రాయిని పెట్టి పూజిస్తారు, దాన్ని క్రైస్తవులు ఖండిస్తారు.
సినిమా మంచి సంస్కృతిని పెంచాలనే ఉద్దేశంతో ఈ నిరంతరం వైజాగ్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కృషి చేస్తుంది. ఈరోజు పీకే సినిమా దేశవ్యాప్తంగా విడుదలై సుమారు 10 రోజులు దాటింది. ఈ పీకే సినిమాని ఉత్తర భారతదేశంలో కొంతమంది మతమౌఢ్యం ఉన్నటువంటి వాళ్ళు, రిలీజియస్ ఫండమెంటలిజం ఎవరైతే ఉంటుందో వాళ్ళు ఈ సినిమాని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే మతాన్ని అవమానపరిచారని, మతభావాలు దెబ్బతిన్నాయని అనేటటువంటి రెండు కాన్సెప్ట్స్తో ఈ సినిమాని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. రెండోది, ఈ థియేటర్ల దగ్గరకు వచ్చి ఆ థియేటర్స్ అందరినీ కూడా ధ్వంసం చేయడానికి, ఆస్తి నష్టం కలిగించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇది భావ ప్రకటన మీద యుద్ధము. మన భారత రాజ్యాంగం ఏం చెప్పిందంటే ప్రతి వాళ్ళకి భావ ప్రకటన ఉంది, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది. అందులో భాగంగానే అతను అనుకున్నటువంటి భావాల్ని సినిమా తీసే అధికారం కూడా ఉంటుంది. దీని మీద చర్చోపచర్చలు జరిగిన తర్వాత మాత్రమే భారత ప్రభుత్వం దీనికి సెన్సార్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇంత చేసిన తర్వాత రిలీజ్ అయినటువంటి సినిమాను అడ్డుకోవటం అనేది చాలా తప్పు.